అందరికీ నమస్తే అండి. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు మంచి మాట చెప్తున్నారండి. ఏంటంటే న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా. వెళ్ళిపోండి సార్. ఏంటది? పరిశ్రమలు రాకపోతే ఉపాధి అవకాశాలు రావని పవన్ కళ్యాణ్ అన్నారు. పరిశ్రమల ద్వారా వచ్చే కాలుష్యాన్ని అరికట్టమని మత్స్యకారులు కోరుతున్నారు. అభివృద్ధితో పాటు పర్యావరణ పరిరక్షణ అవసరం. వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదలడంతో సముద్ర జలాలు కలుషితం అవుతున్నాయి. సమస్య పరిష్కారానికి కాంప్రమైజ్ అవ్వను, ప్రజలను వంచాలనుకోను. మీకు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అని ఉప్పాడ సభలో చెప్పారు. ఏం సార్, ఇవే కనిపించాయా మీకు? DSC అభ్యర్థుల బాధలు కనిపించలేదా? DSC అభ్యర్థుల గురించి మాట్లాడుతున్నారా? న్యాయం చేస్తున్నారా? ప్రశ్నిస్తా అన్నారు, ప్రశ్నిస్తున్నారా? ఎందుకు మరి నోరు మూసుకున్నారు? మాట్లాడకుండా మౌనం ఎందుకు పట్టారు? సనాతన ధర్మం గురించి చెప్తారు కదా మీరు. సనాతన ధర్మం అంటే ఒకరు తల కొట్టి ఇంకొకరికి పెట్టడమా అండి? ఒకరు కడుపు కొట్టి ఇంకొకరికి పెట్టడమా సనాతన ధర్మం అంటే? ఏం సార్, మీ మీద నమ్మి మీకు ఓట్లు వేస్తే మీరు న్యాయం చేస్తా, న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేస్తా. మరి వదిలేయండి సార్. DSCలో ఎన్ని అవకతవకలు జరిగాయో మీకు కూడా తెలుసు. మేము మీ పార్టీలో ఉన్న మినిస్టర్ గారు ఉన్నారు కదా, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, ఆయనకి ఫోన్లు కూడా చేసాం. ఫోన్లు కూడా చేస్తే మేము చెప్తున్నా కూడా లోకేష్ బాబు వినట్లేదు అని చెప్తున్నారు, చెప్పారు ఫోన్ చేసినప్పుడు. మరి మీరు చెప్పినప్పుడు కూడా డిప్యూటీ మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వినట్లేదు అంటే ఎవరి క్యాడర్ ఎక్కువ? డిప్యూటీ సీఎం క్యాడర్ ఎక్కువ, ఎడ్యుకేషన్ మినిస్టర్ క్యాడర్ ఎక్కువ? మరి మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు సార్ మీకు విలువ ఇవ్వని చోట మీరు ఎందుకు ఉండాలి? వచ్చేయండి సార్ పార్టీలో, ఆ కూటమి నుంచి బయటకు వచ్చేయండి సార్. అప్పుడు మీకు మర్యాద గౌరవం ఇంకా ఎక్కువ ఇస్తాం, గెలిపిస్తాం. కూటమిలో ఉంటే మీరు నెక్స్ట్ ఇలాగే ఉంటుంది సార్. ఇప్పుడు న్యాయం చేయలేనప్పుడు రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా అన్నారు. DSC అభ్యర్థులు రోడ్ల మీదకి వస్తున్నారు, ముగ్గురు చచ్చిపోయారు DSC అభ్యర్థులు. ఇప్పటికీ ఒక్క మాట మాట్లాడలేదు. నార్మలైజేషన్ విధానం గురించి మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు. నార్మలైజేషన్ వల్ల ఎంతమంది నష్టపోయారు దాని గురించి మాట్లాడటం లేదు. పోస్టులు అమ్ముకున్నారు, వాటి గురించి మాట్లాడటం లేదు. జీవో నెంబర్ 77 ఇంప్లిమెంట్ చేయట్లేదు, దాని గురించి వదులుకున్నారు. సార్ మీరు బీసీయా ఓసీయా సార్? మీరు కాపులు కదా, ఓసీ అనుకుంటా సార్. తూర్పు కాపులు అయితే బీసీ, కానీ మీరు ఓసీ ఏమో, అందుకని జీవో నెంబర్ 77 అమలు చేయకపోయినా పర్వాలేదు అనుకుంటున్నారా? మరంటే రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి సార్? నేను కూడా ఓపెన్ కేటగిరీ సార్, అయినా కూడా రిజర్వేషన్ అభ్యర్థులకు న్యాయం జరగాలనే కోరుకుంటున్నా. మరి ఇంకెందుకు సార్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనకి సమర్పించడం? దేనికి? తగలబెట్టేయండి సార్. మీరు రాజ్యాంగంలోవి కోర్టులువి వినమన్నప్పుడు తగలబెట్టేయండి. ఏమి ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్? మరి రిజర్వేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి అన్యాయం అవ్వట్లేదా అండి? రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళు అన్యాయం అవ్వట్లేదా? ఇప్పుడు మీకేం కనిపించట్లేదా సార్? సార్ మిమ్మల్ని ఏదో అనాలని నా ఉద్దేశం కాదు. మా DSC నిరుద్యోగులకి ఎవరూ న్యాయం చేయట్లేదు, ఏ పార్టీలు న్యాయం చేయట్లేదు. షర్మిలక్క ఆస్తుల గురించి బయటకు వచ్చి మా అన్నిలాగా అనే ఉన్న ఆనందం ఇప్పుడు లేదు. ఆవిడని సపోర్ట్ చేశారు సార్ మీరంతా. ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే సపోర్ట్ చేశారు. ఇదే మీరు ఒకసారి కాంగ్రెస్ నాయకులు పంచులు ఊడదీసి కొడతానని చెప్పారు. మరి కాంగ్రెస్ వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఏమనుకోవాలి సార్? ఒక పని చేయండి సార్, మీరు నిజంగానే ఒక సుభాష్ చంద్రబోస్ లాగా, ఒక భగత్ సింగ్ లాంటి వ్యక్తి అయితే బయటకు వచ్చేయండి సార్, కూటమి నుంచి బయటకు వచ్చేయండి. వచ్చేసి మళ్ళీ రీఎలక్షన్ చేసి మీరు నించోండి సార్, గెలుస్తారు, మేము గెలిపిస్తాం న్యాయం చెయ్యాలి అనుకుంటే. సార్ సినిమాలో డైలాగులు కాదు సార్, మేము మిమ్మల్ని ఏమి తప్పు పట్టడం లేదు సార్, మా బాధలు మేము చెప్తున్నాం ఇప్పటికైనా సరే. దీని గురించి నా యూట్యూబ్ని ఎలాగూ చేయించేస్తారు, ఇంకేమన్నా చేయించుకోండి సార్, మీ ఇష్టం. ఎందుకంటే ఇంకేమవుతుంది సార్, డిమానిటైజేషన్ చేయించారు, దాని గురించి నాకు బాధ లేదు, నలుగురికి తెలుస్తుంది కదా సార్. ఇప్పుడు మాకు సపోర్ట్ చేయనప్పుడు ఎందుకు సార్? ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు మీరు అన్ని వర్గాలకి చెంది ఉండాలి, అన్ని వర్గాల గురించి ఆలోచించాలి, నిరుద్యోగుల గురించి ఆలోచించాలి, మత్స్యకారుల గురించి ఆలోచించాలి, అందరి గురించి ఆలోచించాలి. మరి DSC వాళ్ళు మాత్రం ఏం పాపం చేశారండి? ఏం మేము ఓట్లు వేయలేదా మీకు? ప్రశ్నిస్తారు ప్రశ్నిస్తారు అనుకుంటే ఏది సార్, మా గురించి ప్రశ్నించారా? ఒక్కసారి DSC అభ్యర్థుల గురించి మీరు ప్రశ్నించారా? చెప్పండి సార్.